హాయ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thank you అండి. నేను పెట్టిన వీడియోస్ చూసే వాళ్ళందరికీ, ఎవరెవరైతే మన వీడియోస్ చూసి లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thank you so much. And చూసిన వాళ్ళు ఒక లైక్ కూడా ఇవ్వండి. సో అప్పుడు కొంచెం రీచ్ వెళ్తుంది జనాలకి, అంటే యూట్యూబ్ పుష్ చేస్తుందంట, అది నాకు తెలియదు. సో ఎక్కువ లైక్స్ వస్తే ఎక్కువ మందికి విజిబుల్ అవుతుంది మన వీడియో అని చెప్పని చెప్పారు. నేను కొన్ని వీడియోస్లలో చూశాను అనమాట. సో కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. సో ఇక ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతాను. షార్ట్స్ వీడియోస్కి బాగా మంచి రీచ్ వస్తుంది, కానీ సబ్స్క్రైబర్స్ లైక్స్ అలా ఏం రావట్లేదు. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. సో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Once again thank you so much for everyone. ఈ వీడియో వచ్చేసి సాటర్డే అనమాట, అంటే లాస్ట్ సాటర్డే. ఇంకా నెక్స్ట్ వీక్ ఊరు వెళ్తాము. ఇంకా అది కాక చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. అంటే మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది పెళ్ళుంది, తర్వాత వాళ్ళ ఆడపడుచు వాళ్ళ కొడుకుది గృహప్రవేశము, ఇంకా ఊర్లో చాలా చాలా అకేషన్స్ ఉన్నాయి. సో చిన్న చిన్న షాపింగ్ అనమాట, అంటే స్టిక్కర్స్, బ్యాంగిల్స్ అలా ఏమన్నా తీసుకుందాము అని అలా వెళ్దాంలే అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన అయింది అనుకుంటాం మేము బయటికి వెళ్ళి. సో వెళ్దాము, ఇంకా సాటర్డే కదా అని వెళ్దామని స్టార్ట్ అయ్యాము. అసలు ఎంత రాంగ్ డెసిషన్ తీసుకున్నాము ఆ రోజు అనిపించింది. అసలు దసరా కదా, ఇక్కడ బతుకమ్మ అని బాగా చేస్తారు. సో ఇంకా అందుకని జనాలు ఫుల్ వచ్చేసారు షాపింగ్కి. అసలు wrong time, wrong month, wrong ప్లేస్కి వెళ్ళామనిపించింది. మా అక్క ఏమో ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒకటి చూసిందనమాట. చూసి బాగున్నాయి కలెక్షన్లు, ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పని జేఎన్టీ దగ్గర ఏదో రోడ్ నెంబర్ వన్ అని ఏదో చెప్పారు. సో వెళ్ళాము. అసలు అక్కడికి వెళ్ళాక చూస్తే అసలు మరీ వరస్ట్గా ఉన్నాయన్నమాట. సో అసలు ఇంకోసారి అలాంటి ప్లేసెస్కే వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాము. అది మా ఆయన వాళ్ళు ఎలాగో అలాగా కింద మీద పడి మమ్మల్ని ఆ షాప్ దగ్గర అయితే వదిలేశారు. తర్వాత నేను మా అక్క చూసుకొని తర్వాత వద్దాంలే, అంతలోపల వాళ్ళు ఇంకో సైడ్ నుంచి రావాలన్నమాట, బయటికి రావాలి అంటే. సరే మీరు వెళ్ళండి, అక్కడ కార్ పార్క్ చేయడానికి లేదు, అసలు జనాలే మామూలుగా లేరనమాట. ఏదో జాతరకు వచ్చినట్టు అనిపించింది. అసలు నేను ఇంతవరకు చూడలేదు అంతమంది జనాలు వస్తారు ఆ రోడ్డుకి అని చెప్పానని.
అసలు అదే అనుకున్నాం, అసలు రాంగ్ టైంలో వచ్చాం మనము అని చెప్పని. అవి ఆ స్ట్రీట్కి వెళ్ళేదే ఎప్పుడో మేము రేర్ అనమాట, చాలా తక్కువ. ఈ చిన్న చిన్న స్టిక్కర్స్ అవి ఇంటి దగ్గర ఉన్న షాపులలోనే అలా తెచ్చేసుకుంటాము. లేదు అంటే సండే మార్కెట్ పెడతారు కదా, అప్పుడు బండి పెడతారనమాట అక్కడ. ఆ బండి పైనే కావాల్సినవి చిన్న చిన్నవి తీసుకునే తీసుకొచ్చుకునేస్తాము. హెయిర్ బ్యాండ్స్, స్టిక్కర్స్ ఇలాంటివి. ఇంకా పెళ్ళి కదా, అక్క పిల్లలకి ఇవి ఉంటాయి కదా, అంటే వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అలాంటివి ఏమన్నా చూద్దాము అని చెప్పానని ఆతృతతో వెళ్ళాము. అదేమో తిప్పికొట్టింది, బాగా అయిందనమాట మాకు. ఇంకా జీవితంలో ఫెస్టివల్స్ ముందు తర్వాత అసలు వెళ్ళకూడదని డిసైడ్ అయిపోయినాం. చూడండి అసలు జనాలు ఎక్కడ ఏ షాప్కి వెళ్తే ఇంకా ఇంకా ఏంటంటే కొన్ని షాపులలో వెయిటింగ్ అంట, అంటే లోపల ఉన్న వాళ్ళు బయటకు వస్తేనే తర్వాత మమ్మల్ని అలో చేశారు. అలా వెయిట్ చేసి చూసి కానీ ఎక్కడ ఏం నచ్చలేదు. తర్వాత లాస్ట్కి మళ్ళీ మాకు ఇంటికి దగ్గరగా అంటే నర్సింగ్ ఉంటుంది, అక్కడే కొంచెం మా అక్క వాళ్ళ అమ్మాయికి ఒక ఓని, ఇంకేం తీసుకున్నా ఏవో నేను ఒక రెండు బ్లౌజెస్ తీసుకున్నాను రా సిల్క్ చీరల పైకి, అంటే పెళ్ళి చీరలు అవి అలానే ఉన్నాయన్నమాట. ఒకటి రెండు సార్లు కట్టామంతే, ఇంకా తర్వాత వాటిని ఇది అవ్వలేదు. అవేంటంటే చీరలలోటియే కుట్టించాము. అదంతా ఆ క్లాత్ ఎలా అయిపోయిందంటే బ్లౌజ్ది పిగిలిపోతుంది కదా, అలాగా వచ్చేసింది. సో ఇంకా అది యూజ్ చేసుకోవడానికి కూడా మంచిగా లేదు అని చెప్పని రెండు రెండు పట్టు చీరల్లోకి రెండు రా సిల్క్ బ్లౌజులు తీసుకున్నాను. ఇంకా మా అక్కేమో చున్నీ ఇంకొక ఏదో క్లాత్ తీసుకునింది పిల్లలకి. సో ఇంకా అంతే అనమాట, తీసుకునేసి ఇంకా వచ్చేసాము. అసలు మా ఆయన వాళ్ళైతే ఇంకోసారి మీరు జీవితంలో రారు ఇటువైపు అని చెప్పని ఆ నవ్వి నవ్వి పెట్టారు. వాళ్ళేమో హ్యాపీగా తినేసారు బాగా, బయటనే ఇడ్లీ తిన్నారంట. మాకేమో అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది, ఆకలి వేసేస్తుంది మాకేమో. పోనీ పానీపూరి తినేద్దాంరా అని చెప్పానని ఇంకా పానీపూరి తిని మళ్ళీ నడుచుకుంటా అటు ఇటు తిరుగుతా చూస్తూ వెళ్తూ ఉన్నాము. ఒక చోట ఏమో బ్యాంగిల్స్ పెట్టుకొని ఉన్నారనమాట. ఈ స్ట్రీట్ అంతా ఏంటంటే అన్నీ దొరుకుతాయి, cheap and cheap cheap and best అంటారు కదా, అలాగా క్వాలిటీ అంతా ఏం బాగుండవు. కానీ అంటే ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి డైలీ బేసిస్ డ్రెస్ పైకి మ్యాచింగ్లో అలా వేసుకునే వాళ్ళకి అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి, చెప్పులు, బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇలాగా. కానీ మనం ఏమి అలాంటివన్నీ యూజ్ చేయం కాబట్టి ఏదో కొన్ని ఇలా బ్యాంగిల్స్ ఏమో బాగున్నాయి. మా అక్క వాళ్ళ అమ్మాయికి తీసుకుందామని చూసింది, కానీ అక్కడ ఫోన్పే ఏమో పని చేయలేదు, మన దగ్గర ఏమో క్యాష్ లేదు.
ఇంకా తర్వాత వచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ మాంగళ్యకి వెళ్ళాం. మాంగళ్యలో కూడా ఏం నచ్చలేదు, అదే అనుకుంటూ వస్తున్నాం. అసలు మనం ఇలాంటి టైంలో రావడమే పెద్ద తప్పు అని చెప్పానని ఇంకా కారు ఎక్కాక అసలు వీళ్ళకి చెప్తా ఉన్నాం అనమాట, ఇలా అయింది ఇలా అయింది. ఆల్మోస్ట్ వాళ్ళు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఒక టూ కిలోమీటర్స్ పైన ఉంటుంది అనమాట. ఆ జనాలలో నడుచుకుంటూ వచ్చే తలకి అమ్మో సినిమా చుక్కలు చూపి కనిపించాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ నర్సింగ్కి వచ్చేసి ఇక్కడ అంటే అప్పటికి నైన్ థర్టీ అవుతుంది, అంటే క్లోజ్ చేసే టైము, అందుకని కొంచెం జనాలు తగ్గారనమాట. ఇంకా అక్కడ కొంచెం తీసేసుకొని ఆ తర్వాత వచ్చే మా అక్కకేమో దాహం వేస్తుందంటే వాటర్ బాటిల్ తీసుకుందాం అంటే వాటర్ బాటిల్ కూడా లేవు. ఇంకా అక్కడ జ్యూస్ ఉంటే మా అక్క ఒకటి జ్యూస్ తాగింది. ఇంకా తర్వాత మేమేమో వెయిట్ చేస్తూ ఉన్నాం ఇంకా జ్యూస్ రావడానికి అని చెప్పానని. ఇంకా అంతే జ్యూస్ వచ్చింది, తాగేశాక బయలుదేరేసాము. అసలు ఆ రోజు కామెడీ అయిపోయింది అంతా, ఏం కొనకుండా ఊరికే టైం వేస్ట్ చేసుకున్నాం అనిపించింది. ఒక్కోసారి అలా అవుతూ ఉంటాయి అని అనిపించింది అనమాట. అంటే ఎక్కువ ఏమి వెళ్ళం మేము అసలు బయటికి షాపింగ్ల కంట మాల్స్కి అలాగా వెళ్ళినప్పుడు ఇలా అయిందంటే ఇంక అసలు వెళ్ళం. తర్వాత మా ఆయన అసలు చాలా తక్కువ రావడము అదన్నమాట. అదే చిన్న వీడియోలాగా అలా అక్కడక్కడ తీసాను పెట్టాను అనమాట. సో తప్పకుండా చూడండి. ఇవి షార్ట్లో కూడా పెట్టాను, చూసారు బాగానే. సో ఇది కూడా చూసి తప్పకుండా లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు. Thank you so much. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను నేను ఏం బ్లౌజులు తెచ్చాను అని. అదొకటి, ఇంకోటి ఆ బ్లూ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి ఎల్లో, అంతే. చీర పైకి ఎల్లో బ్లౌజ్ తీసుకున్నాను అనమాట, అంతే. Thank you so much, take care, bye.